మరి ఎవరైనా చచ్చిపోతే మూడోద్దులా ఐదో దుల్లా తొమ్మిదొద్దుల్లా పక్షికి పెడతాం పచ్చికి పెట్టిన రాక కొంతమంది తెలివి కళ్ళు పెద్ద మనసులు అడుగుతారు నిన్న మొన్న పచ్చికి పెట్టిన కాకులు వచ్చినయే బిడ్డ కాకి తిన్నదా అంటారు ఈ కాకే ఎందుకు ముట్టన్నాయంటే దానికి ఒక అర్థం ఉన్నది ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలగిపోతుంది కాకి ఎందుకు ముట్టనంటే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు బ్రహ్మదేవునికి మునిమనవడు బ్రహ్మదేవుని కుమారుడు బ్రహ్మ బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ వాడు నాలుగు వేదములు పద్దెనిమిది వారు శాస్త్రములు ఆపోసిన అమరవేద పండితుడు నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చిరెక్కి రాజ్యమేలిండు అటువంటి భయానికి బ్రహ్మదేవుడు అచ్చి పొద్దున పంచంగం చెప్పాలి అర్ణుడంటే వానదేవుడు అచ్చలుకుదల్లాలి మరి మీద గాలిదేవుడు వచ్చి ఆఖలి ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చేయాలి బ్రహ్మముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివ పార్వతులు వచ్చి పూజ కట్టు అని పూజ మందిరములో కూర్చుండాలి అగో అంతటి ఎల్లించుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గద పెట్టుకుంటా పోతాడు అట యమధర్మరాజు చూసిండు కొంచెం పొల్ల కొంగు పడితే మంచోళ్ళ మానం పోతది ఆ వాని జోలికి వాంజోలికి వైపు షైచుకుండందుకు జట్టు కనిపించడందుకు ఆడు మంచోడు కాదు నవగ్రహాలనే మెట్లు కట్టిండు సురతి ముప్పై మూడు కోట్ల దేవతల ఎట్టి పడుతున్నాడు ఎన్న జాగుంటానని యమధర్మరాజు ఉడుకుతాడు ఉడుకుతాంటే సచ్చిపోయిన కాకి కనిపించింది ఆ కాకి యొక్క శరీరము లోపల యమధర్మరాజు తలదాసుకున్నాడు దాని పరకాయ ప్రవేశము అంటారు పరులు పరులు అంటే ఇతరులు కాయము అంటే శరీరము మరి దాని పరకాయ విద్య వచ్చినోడైతేనే అంత ప్రవేశించగలుగుతాడు కాకి కడపలో వచ్చి యమధర్మరాజు ఆగున్నాడు మరి రావణ సూర్యుడు యమపురి పట్టమంతా తిరిగిండు గాని యమధర్మరాజు కాని పిరికి బంద కుమ్మరి పిల్ల మట్టికి రాదా బయటికి రాదా విధి నాడు కాకుండా చంద్రుడు తదియనాడైనా తనకు తాను బయటకు వస్తాడు దొరకకపోతాడా ఏడికి పోతాడని వాడు వెనకకు మరి లంకకు వేయండి తర్వాత కాకి కడుపులకు వెళ్ళి బయటికి వచ్చిన యమధర్మరాజు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల లంకా నగరమే రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తలదాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క దీవెన పెడుతున్నా ఎప్పటికి నీకు వైపు వయస్తనమే ఉంటది కానీ ముసలితనం అనేది ఉండదు అకాల మృత్యు చేత దత్తం గాని ఆయుష్ కూడిందని నాయిత్స నేను వచ్చి ప్రాణం దియ్య అకాల మృత్యు అంటే ఓ కరెంటు తీగ వినాలితే షాక్ కొట్టు ఎడన్నా కట్టె పెట్టి దెబ్బ కొడతాను గప్పుడొచ్చి నీ ప్రాణం తీస్తా గానీ నా ఇస్త నేను నీ ఆయుసు కూడిందని వచ్చి ప్రాణం దియ్య కలియుగం ఇంకా పుట్ట ఉన్నది పెరగ ఉన్నది ఉప్పు పప్పు చోట ఉడక ఉన్నది ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవ కగ్గిపెట్టి మూడు అద్దుల్లా ఐదు అద్దుల్ల పదకొండు తొమ్మిది పచ్చికి పెడితే కాకి గిట్టి తిన్నదనుకో చక్కగా అటువంటి వాని జీవి సర్గం పోవాలే నరకం రావద్దని జీవనధర్మరాజు